నా ఆత్మీయ తల్లిదండ్రులకి ఇద్దరు వందనాలు. నా పట్ల చేసిన దేవుని కార్యాలను బట్టి నేను స్తుతించుకుంటున్నాను. నేను మా మా కుమారుడు పెళ్ళయ్యి పదకొండు నెలలు అయింది, సంవత్సరం వెళ్ళిపోయిందిలే. పదకొండు నెలలకి అందరూ అడుగుతున్నారు, మీ కోళ్ళగా లేకుండా నీళ్ళు వేసుకుందా, పదకొండు నెలలు అవుతుంది కదా, మరి మీ కోళ్ళకి ఏంది అని అందరు నన్ను అడుగుతున్నారు. అక్కడ మా ఇంటి దగ్గర అడుగుతున్నారు, ఇక్కడ సంఘంలో అడుగుతున్నారు నన్ను. మేము ప్రార్థన చేస్తున్నాం, అమ్మకు కూడా అమ్మ చేస్తుంది, అయ్యగారు చేస్తున్నాడు, మేము చేస్తున్నాం, అక్కడ వాళ్ళు కూడా చేస్తున్నారు. కానీ మా కోళ్ళకి నెల సరి అనేది సరిగ్గా రాదు, మూడు నెలలకి అట్లా వస్తుంది. ఆ రానప్పుడల్లా మేము ఆశపడుతున్నా, గర్భిణీ ఏమో నా కోళ్ళకి అని సంతోష పొందుతున్నా నేను. సొంత ఎప్పుడు చూపించినా గర్భిణీ కాదని చెప్తుంది డాక్టర్ గారు. వాళ్ళేమో అక్కడ బందర్లో చూపించారు, కానీ అక్కడేం ఫలితం లేదు. నేను ఒక దినాన ఇట్లా రావట్లేదని చెప్పి సునీత దగ్గర తీసుకెళ్ళా. సునీత దగ్గర తీసుకెళ్తే ఆమె చెప్పింది, మీ కోళ్ళ పదిహేను కేజీలు ఒళ్ళు తగ్గాలమ్మా, తగ్గితే కానీ భార్య భర్త ఇద్దరు వస్తే అప్పుడు మందులు వాడతాను, అప్పుడు గర్భిణీ వచ్చింది అని చెప్పింది. చెబితే ఈ అమ్మాయి ఏం చేస్తుంది, డైటింగ్ చేస్తుంది. చెన్నై వెళ్ళిపోయింది మందులు తీసుకొని. నెలసారి వచ్చినప్పుడు రమ్మన్నారు వాళ్ళు. రమ్మని డైటింగ్ చేస్తా, నేను అరుస్తున్నా, అమ్మాయి దేవుడు చేస్తాడు కార్యాలు, నువ్వు డైటింగ్ వద్దు, మొదలే నీరసంగా ఉంటున్నావు, నువ్వు డైటింగ్ చేయొద్దు, దేవుడు ఖచ్చితంగా కార్యాలు చేస్తాడు, నువ్వు డైటింగ్ వద్దు అని నేను చెప్పాను. చెప్పినప్పుడు కాదులే అత్తయ్య ఉండాలి ఆమె చెప్పింది కదా అని ఈ అమ్మాయి ఉంటుంది. ఉంటా ఉంటా నేనేం చేశానంటే అమ్మతో చెప్పి, ప్రభు ఎట్లుంటుంది కదా ఏం చేయాలి అర్థం కావట్లేదు ప్రభు అంటే, స్త్రీల కూటాలు పెట్టుకో అన్నట్టు నాకు తలంపు వచ్చింది. నేను ఏడు వారాలు స్త్రీల కూటం పెట్టి అమ్మని అడిగా. అమ్మని అడిగితే అమ్మ ఏం చెప్పిందంటే పెడదాం లక్క అంది. ఫస్ట్ వారమే ఫస్ట్ వారం దేవుడు ఆత్మ పనిచేసింది ఇంట్లో. ఆ వారం దేవుడు కార్యాలు చేశాడు. కార్యాలు చేశాక ఇంకా అంతనే ఇంక నెలసరి రాలా, ఆగిపోయింది. ఆగిపోయినాక నేను నమ్మలా, ఎందుకంటే మూడు నెలలకి నాలుగు నెలలకి అట్లా వస్తుంది కదా, చూద్దాంలమ్మా, ఇప్పుడు కంగారు పడబాకుండా తెలియదు కదా మనకి, డాక్టర్ దగ్గర పోయి పరీక్ష చేయించుకున్నాక ఆలోచిద్దాంలే అని చెప్పి అట్నే ఉండం మేము. అట్నే ఉండాక స్త్రీల కొట్టాలు జరుగుతున్నాయి, ప్రార్థన చేస్తున్నాం మేము. చేస్తున్నాక తర్వాత పరిస్థితి చేయించుకున్నారు అక్కడ చెన్నైలో. చేయించుకున్నాక గర్భిణి అని చెప్పింది ఆమె. గర్భిణి అని చెప్పాక మేము సంతోషపడ్డాం, దేవుని స్తోత్రాలు చెప్పుకొని ఇంకా అందరం ముందుకు వాడుతున్నాం. ఇప్పుడు దేవుడి దయల బాగానే ఉంది. అందరూ ప్రార్థన చేయండి మా కుటుంబం.